Karnataka Congress పంచాయతీకి త్వరలో తెరపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్లమెంట్ శీతాకాల సమావేశాల ప్రారంభంలోపే దీనికి సంబంధించి రాహుల్ గాంధీ ఒక నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నారు. అయితే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాలు దెబ్బతినకుండా నిర్ణయం తీసుకోవాలని రాహుల్ ఆలోచిస్తున్నట్టుగా పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఇదిలా ఉంటే మార్చి వరకు యథాతథ స్థితి కొనసాగించాలని సిద్ధరామయ్య వర్గం డిమాండ్ చేస్తోంది.
Karnataka Congress panchayat ఢిల్లీకి చేరింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ విదేశాల నుంచి కూడా వచ్చారు. దీంతో నాయకత్వ మార్పు అంశంపై అమీతుమీ తేల్చుకోవడానికి సిద్ధరామయ్య, డీకే శివకుమార్ వర్గాలు ఢిల్లీ చేరుకున్నాయి. అలాగే ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా ఢిల్లీలోనే ఉన్నారు. కాగా డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీంతో డిసెంబర్ ఒకటవ తేదీలోగా కర్ణాటక కాంగ్రెస్ పంచాయతీకి సంబంధించి అధిష్టానం ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుందని అందరూ భావిస్తున్నారు. నాయకత్వ మార్పు అంశంపై చర్చించడానికి రాహుల్ గాంధీ, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే త్వరలో సమావేశమయ్యే అవకాశాలున్నాయి. ప్రధానంగా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాలు దెబ్బతినకుండా నిర్ణయం తీసుకోవాలని రాహుల్ గాంధీ ఆలోచిస్తున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. కాగా కర్ణాటకలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో అసెంబ్లీ ఎన్నికలున్నాయి. సదరు అసెంబ్లీ ఎన్నికలపై ప్రతికూల ప్రభావం చూపని విధంగా నాయకత్వ మార్పు అంశంపై నిర్ణయం తీసుకోవాలన్నది కాంగ్రెస్ హైకమాండ్ ఆలోచన అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కాగా ఈ సందర్భంగా డీకే శివకుమార్నుద్దేశించి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ పెట్టిన టెక్స్ట్ మెసేజ్ ప్రస్తుతం చర్చనీయాంశమైంది. వేచి ఉండండి, నేను మీకు కాల్ చేస్తా అంటూ డీకే శివకుమార్కు రాహుల్ మెసేజ్ పెట్టినట్లు కర్ణాటక కాంగ్రెస్ వర్గాలు వెల్లడించాయి. విదేశాల నుంచి వచ్చిన రాహుల్ అపాయింట్మెంట్ కోసం డీకే శివకుమార్ ప్రయత్నించారు. అయితే డీకేకు రాహుల్ అపాయింట్మెంట్ దొరకలేదు. దీంతో వేచి ఉండవలసిందిగా కోరుతూ డీకే శివకుమార్కు రాహుల్ ఒక మెసేజ్ పెట్టినట్లు కాంగ్రెస్ రాజకీయ వర్గాల కథనం. అయితే మార్చి వరకు అంటే మరో మూడు నెలల పాటు నాయకత్వ మార్పును చేయరాదని సిద్ధరామయ్య వర్గం పట్టుబడుతోంది. మార్చి వరకు యథాతథ స్థితిని కొనసాగించాలని ఈ వర్గం డిమాండ్ చేస్తోంది. అయితే సిద్ధరామయ్య పదవీ కాలమైన రెండున్నర సంవత్సరాలు ముగియడంతో ఆయనను కుర్చీ నుంచి దింపేయాల్సిందేనని డీకే శివకుమార్ వర్గం డిమాండ్ చేస్తోంది. అంతేకాదు, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ఫలితాల తర్వాత కుదిరిన ఒప్పందం ప్రకారం డీకే శివకుమార్కు ముఖ్యమంత్రి పదవి అప్పగించాల్సిందేనని ఈ వర్గం పట్టుబడుతోంది.
అయితే డీకే శివకుమార్ ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకోవడానికి సిద్ధరామయ్య వర్గం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. సిద్ధరామయ్య కుర్చీ నుంచి దిగిపోవడం ఖాయమైన పక్షంలో ఒక దళితుణ్ణి ముఖ్యమంత్రి చేయాలన్న డిమాండ్ను అకస్మాత్తుగా తెరమీదకు తీసుకొచ్చింది. ఈ సందర్భంగా సిద్ధరామయ్య కేబినెట్లో మంత్రిగా ఉన్న దళిత నేత డాక్టర్ పరమేశ్వర్ పేరు ప్రముఖంగా తెరమీదకొచ్చింది. ఇదిలా ఉంటే దళిత ముఖ్యమంత్రి డిమాండ్ను అహింద సమూహాన్ని బలపరిచి అనేక మంది బహుజన మంత్రులు బలపరచడం విశేషం. ఇదిలా ఉంటే ఇటీవలే బీహార్ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చాయి. బీహార్ షాక్ నుంచి కాంగ్రెస్ హైకమాండ్ ఇప్పటికీ కోలుకోలేదు. ఈ నేపథ్యంలో కర్ణాటకలో నాయకత్వ మార్పు చేయడం రాజకీయంగా మంచిది కాదని ఒక దశలో కాంగ్రెస్ అధిష్టానం భావించినట్లు తెలిసింది. ఒకదాని తర్వాత మరో పరాజయం వెంటాడుతున్న పరిస్థితుల్లో నాయకత్వాన్ని మార్చడం అంటూ జరిగితే అది రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికలపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశాలున్నాయని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్లు హస్తిన రాజకీయ వర్గాల సమాచారం. ఏమైనా త్వరలోనే కర్ణాటక కాంగ్రెస్ పంచాయతీకి తెరపడుతుందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి.